Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది అనంతపురం ఎద్దుల సంత. ప్రతి ఆదివారం జరుగుతుంది. మరి ఈ వారం ఈ సంతలో ఈ రీతిలో ఎంత కొన్నారో కనుక్కుందాం. ఎంత కొన్నావునా? 1,20,000. ఏం చెప్పినారు బేరం? 40 చెప్పింటే 20 కొన్నావు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచిగా కొనేవాళ్ళు. ఈ ఎద్దులు ఇంతకుముందు ఒక జనవరి, ఫిబ్రవరి ఆ టైంలో అయితే వచ్చినాయి సంతకు. మన వీడియోలో కానీ ఉన్నాయి, వీటి వీడియోలు మన ఛానల్లో కూడా ఉన్నాయి. 1,20,000కి అయితే కొన్నారంట ఇవి. యా ఊరన్నా మనది? ఊరకొండ పక్కన సెక్షన్పల్లి. ఏనా, ఏం చెప్పినావు? ఆ? 95ఆ? 5,000 బ్యాలెన్స్ ఏం లక్ష చెప్తే?
ఒకటి పది చెప్తాను, మళ్ళా మాట్లాడు.
చెప్పు, 2 లక్షలని చెప్పు, దాని ఏముంది? రేసేద్దా? నా సైడ్ యా పక్క పోతుంది? రెండు పక్కల.
కట్టుకుని డబ్బులు ఇచ్చి ఎవరన్నా.
ఎంత కడతారు? ఆ? 83కు. మరి ఎంతకైతే వెళ్ళ నువ్వు?
90 అయితే ఇస్తాను.
90 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు నీది.
96.
61.
88.
88. 65. 34. 6. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ ఎద్దు ఎవరికైనా కావాల్సింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి అన్నయ్యకు.
వాళ్ళ ఎద్దు కూడా మనకి ఇంకా జత కాల ఉంటే కూడా వాళ్ళు కూడా పెడతాం.
దీనికి జత ఉన్నా పట్టుకుంటావు. ఇది రన్నింగ్ ఎద్దంట.
జత ఉంది కూడా పెట్టమని వాళ్ళు.
జత ఉన్నా కానీ ఆ నెంబర్కి అయితే ఫోటోలు పెట్టండి, తీసుకుంటాడంట ఆయన. ఏం చెప్పినావునా?
1,15 చెప్తావా?
1,15,000. పాల పళ్ళా?
పాల పళ్ళు, రెండు పాల పళ్ళు.
ఎంత కడుతున్నారు?
1,15 చెప్పినాము, వాళ్ళు లక్ష లోపల అంటున్నారు.
లక్ష లోపల అడుగుతున్నారు. మరి ఎంతకైతే ఇవ్వాలని? నెంబర్ చెప్పు నీది.
నంబరు సెల్లు కూడా తెచ్చుకునే.
సెల్లు తెచ్చుకోలేదా? యా ఊరు మనది?
డోన్ దగ్గర మిద్దపల్లె.
డోన్ దగ్గర మిద్దెపల్లి. 1,15,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్, పాలపల్ల కోడదలు. ఏం చెప్పినావునా? 1,05,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు. ఎంత కడుతున్నారు?
80, 81కి. ఎంతకైతే ఇస్తాం అలా?
మనం 90, 95 లోపల.
90కి. నెంబర్ ఎప్పుడు ఇది?
నాదా 99 59 57 68 50.
99 59 57 68 50. యాభై మంది?
మాది గోరంగా పల్లె.
గవర్నర్ దగ్గర పల్లె. ఎంత కొన్నావునా? ఎంత కొన్నావు?
78.
78 కొన్నావా? నిన్న ఏం చెప్తున్నారు దూళ్ళు? ఏం చెప్తున్నారు దూళ్ళు?
ఆమెతో ఒకటి, నాదో ఒకటి.
కాడు కదా ఇవి?
కాని కాదు.
ఏం చెప్పినావు ఇది?
యావి? ఇది 16.5 చెప్పిన.
నీదే 16.5. 6 నెలల దీనికి ఎంత ఉంటాయి?
ఇందో 8 నెలల దూడంతే.
8 నెలల దూడ. ఎంత కడుతున్నారు? ఎవరు అడగలేదా? దీన్ని ఏం చెప్పినావు?
అవన్నీ మా దగ్గరే కానీ సెలవులు తీసేటివి.
18.5.
మేము అన్నీ కనుక్కుంటాంలే. మేము సంత పుట్టినప్పుడు నడిపినాము. అవన్నీ సెలవులు ఏంది?
ఏం చెప్తున్నావు అన్నది?
ఒకటి రెండా?
ఇది ఒకటి.
25 చెప్పిన.
అవతలది
అవతల 15 చెప్పిన.
15. రెండు కొడతలేనా? ఏం చెప్పినావు పెద్ద ఇది?
బేరం లేవు, అడగ తల తల ఉంది బేరం లేక నీకేమైనా పట్టుకోండి.
ఏం చెప్పినావు నీ దావు? ఏం చెప్పినావు?
26.5.
26. ఎన్ని ఇస్తుంది పాలు?
బాగా రైట్ బాగా
అమ్ముడువాని సంత మధ్యాహ్నం 12 అయినా అమ్ముడువాని సంత. వీళ్ళకి చెప్పాలనే కానీ బరువుగానే విసుగు వస్తుంది అనమాట. ఏనా కొన్నారా? ఇది ఉందా?
లేదన్నా, ఉంది.
ఏం చెప్పినావు?
ఇది 95,000 చెప్పిన.
దున్నపో 95,000. అంతే. అట్లా ఇది క్రాసింగ్కి లేకుంటే అట్లా పని చేస్తుందా? క్రాసింగ్కి ఎంత కడుతున్నారు?
వీళ్ళు పొద్దున 70,000 కడిగిరి, ఇప్పుడు వచ్చేసి 60 లోపల చెప్పమంటున్నారు.
60 లోపల చెప్పమంటున్నారా? మధ్యాహ్నం 12 అయినా అమ్ముడువాని ఎద్దుల సంత. ఎవరు అడిగేవాళ్ళు లేరు అంటున్నారు. అన్నీ నిలిచిపోయినాయి.
ఇంటి సొప్పమా ఆటికి వాళ్ళు లోపల లోపల అంటే ఏదో లచ్చ చెప్పినావు, పక్కన
90,000 చెప్పినా.
ఎంత?
అడిగింటింలే అని
90 చెప్పినా.
90? పాల పళ్ళ రెండు పళ్ళ?
2 వేలతో ఉన్నాయన.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి.
ఏదో లచ్చ చెప్పింటిమి.
అవునా?
ఎవరన్నా మంది?
చెర్లో పిల్ల.
చెర్లపల్లె. యా చెర్లపల్లె?
సేవాడి దగ్గర చెర్లో.
సేవగడ గుత్తి.
ఇప్పుడు నువ్వు వాడికి పోయింటావు, నువ్వు వాడికి
పనికి కాడి మరినాయా అవి? కాడి మరినాయా?
మరి నేను
ఎంత కడుతున్నారు?
మళ్ళీ అట్లా
ఇప్పుడే అన్న.
ఆ.
85 అడుగుతున్నారు.
85కు. మరి నువ్వే దగ్గరని? 90కి అయితే ఇస్తావు. బాగుతాయా? కాడేనా ఇవి? కాడే కదా? కాడేనా? కాడే కదా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ కుడివైపు దూడైతే బాగుంది, దిట్టంగా పోతుంది కదా. బ్రహ్మాండంగా వచ్చినావులే. ఆ? ఎంతో ప్రేమతో సాక్కున్నాం, మరి అమ్ముతున్నావు అబ్బా.
సన్న దూడ, పాల దూడ కొనుక్కొచ్చుకోండి.
ఇది ఎన్నాళ్ళ పట్టుకొచ్చి?
ఇప్పుడు కొనిండేది ఇవి.
లేకపోతే ఎంత కమ్మినావు? 1,10,000కి. 15ఆ? 10. ఎవరికి, ఈ పెద్ద ఆయనకా? ఈ మనిషి కొన్నాడా? 1,10,000కి. ఏం చెప్పినావు బేరం? 1,40,000 చెప్పినావు. 40 చెప్పి 1,10,000కి అయితే ఇచ్చాడంట ఫ్రెండ్స్ ఇవి. ఏం చెప్పినావు అన్నది? 1,50,000. 1,50,000. నువ్వు రేటు తక్కువ చెప్తే బాగా పెడతా. అంత రేటు పెడితే ఎవరు చూస్తారు రేపు? 1,45,000. ఎవరు మంది?
మాది గోరంట్ల పల్లె.
గొర్రె దగ్గర పల్లె. బాగుతాయి పనికి?
బాగుపోతాయనా.
నెంబర్ ఎప్పుడు ఇది? 9652275490. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ ఎద్దులు ఎవరికైనా కావాల్సింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మంచి దిట్టమైన దేశపెద్దులు. ఏం చెప్పినావునా? 92. ఎంత కడతారు ఈ నెలలో? 75కు. ఆ సైడ్న 80 పైన అయితే ఇస్తావు. ఎవరిన మంది? పామిడి దగ్గర దేవరపల్లి. 92,000 అయితే చెప్తున్నాడు. ఈయన వాళ్ళు 75కి అయితే అడుగుతున్నాడంట ఫ్రెండ్స్. ఆయన 85, 85, 80 పైన అయితే ఇస్తాడంట. బాగా పనికినా? అప్పుగానే పట్టించావు. అంత గ్యారంటీ ఎద్దులు. ఓకే.